Hi hello welcome to my channel. ఈరోజు మళ్ళీ మేము సెకండ్ డే జాతరకైతే అయితే వచ్చేసామన్నమాట. ముందు రోజు నైటే ఇలా స్వామివారిని అయితే ఊరేగిస్తారు. రథం ఎర్లీ మార్నింగే జరిగిపోతుందని రావణాసురుని కూడా కాల్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ డే కూడా జాతర ఘనంగా ఉంటుంది. చాలా రష్ ఉంది ఈరోజు కూడా జాతరలో అయితే. అండ్ మేము ఇక్కడ ఫస్టే షాపింగ్ ఏం చేయకుండా డైరెక్ట్ దేవుణ్ణి అయితే ఫస్టే దర్శించుకొని ఆ తర్వాత అయితే షాపింగ్ అన్నీ చేసుకొని వెళ్దాం అనుకున్నాము. అండ్ ముందు రోజే నిద్ర ఉంటుంది అనమాట స్వామివారి గుళ్ళో. అండ్ చాలామంది భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. ఒక్క మాటల్లో చెప్పాలంటే మాకు ఇది జాతర కాదు, మా ఊర్లోనే ఉంటుంది కాబట్టి మాకు పండగలానే ఉంటుంది అనమాట జాతర అంటే. అండ్ చాలామంది చుట్టాలు కూడా వస్తారనమాట. అండ్ మేము ఇక్కడ మాకు పక్కనే రథం కనిపించింది స్వామివారిది. ముందు రోజు రథంలో ఊరేగిస్తారు కదా స్వామివారిని, అది మేము మిస్ అయ్యామన్నమాట. ఇక్కడ మా పాపనైతే కూర్చోబెట్టి ఒక వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇలా మా పాప అయితే పడిపోతుందనేది తీసేసినాం. ఆ తర్వాత గుడి చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కట్టించిర్రు. అప్పుడు అంతా లేకుండే, ఇప్పుడు మొత్తం డెవలప్మెంట్ మొత్తం మంచి జరిగిందనమాట. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ అయితే. లోపల ఇంకా చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. బయట కూడా చాలా ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ చాలా ఈ టెంపుల్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఒక చెట్టు కింద వెలిచాడనమాట ఎన్నో సంవత్సరాల క్రితము. ఆ చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. లోపలైతే ఇలా కట్ చేసి గుడిని అయితే ఇలా నిర్మించారు. లోపలైతే పెద్ద పాము ఉంటుందని విన్నాను. అది అందరికైతే కనిపించదంట, కనిపించేటోళ్ళకి కనిపిస్తుందంట. అండ్ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే పవిత్రంగా లోపల వెలిసాడనమాట ఎన్నో సంవత్సరాల నుంచి. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది స్వామివారిది అయితే. అండ్ మేమైతే ఇలా ఎంట్రన్స్ అయిపోతున్నాము. ఇలా లోపలికి అయితే వచ్చేసామన్నమాట. మా బాబు అయితే జల్దీ రావట్లేదు, మా అత్తమ్మ ఎత్తుకొని వస్తుంది. తను వచ్చేటప్పుడు షాప్స్లలో అయితే తను జేసీబీ చూసాడంట, నాకు అదే కావాలని ఒకటే సతాయిస్తుండు. ముందైతే ఫస్ట్ దేవునికి అయితే మొక్కేసి టెంకాయ కొట్టేసి వద్దామనేసి అంటే తను వింటలేడు, జర సతాయిస్తుండనమాట. మేమైతే ఇక ఏదో అలా బతిమాలాడి తనను కన్విన్స్ చేసి తీసుకొచ్చాము. లోపలికి అయితే మెల్లమెల్లగా వస్తుండనమాట. అండ్ ఇక్కడ మా డింపుల్ పాప అయితే చాలా యాక్టివ్గా ఉంది. తను ఎక్కడ పడితే అక్కడ హాయ్ చెప్తానే ఉందన్నమాట. హాయ్ హాయ్ అని చెప్తానే ఉంది. చూడండి తను రియాక్షను. అండ్ మేము ఇలా లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్వామివారి పేరు మీద అయితే కట్నాలు అయితే వేస్తున్నారు అందరు అక్కడ. అండ్ మేము కూడా స్వామివారికి అయితే మా మాకు తోచినంత మేము రా రాయించాము కట్నం అయితే. అండ్ ఇక్కడ మైక్లో అయితే అనౌన్స్ చేస్తారనమాట. ఇక్కడ నేనైతే డబ్బులు అయితే పెట్టాను మా పేరు మీద.
చూడండి, చాలామంది అసలు ఇలా కట్నాలు అయితే దేవుని పేరు మీద వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు అందరూ క్షేమంగా ఉండాలని ఆ స్వామివారి పేరు మీద ఇలా వాళ్ళైతే అనౌన్స్ చేస్తారనమాట. ఇక్కడ మైక్లో అయితే మేము కూడా మాకు తోచినంత మేము పెట్టాము, అంటే ఇష్టపూర్వకంగానే అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇది అయిపోయాక మేమైతే ఇలా రాయించేసి మా పేర్లు అయితే చెప్పేసి ఇక్కడ వచ్చేసాము. కట్నాలు అయితే రాస్తున్నారు. డే వన్ నుంచే స్టార్ట్ చేస్తారనమాట. ముందు రోజే ఎక్కడెక్కడి నుంచో పబ్లిక్ అయితే వచ్చి మరీ స్వామివారి పేరు మీద ఇలా వేస్తూ ఉంటారు హుండీలో అయితే డబ్బులు. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే శివుణ్ణి ఇలా మంచిగా కూర్చోబెట్టారనమాట. విగ్రహం అయితే చాలా పెద్దగా. అండ్ ఇక్కడ శివరాత్రి కూడా చాలా ఘనంగా జరుగుతుంది. చాలా లైటింగ్స్ ఇలా డెకరేషన్స్ చూడంగానే మన మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే పల్లె గోపాల్ ఆదిబట్ల మున్సిపాలిటీ నుంచి పల్లె గోపాల్ సార్కి అయితే మంచిగా సన్మానం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక వీడియో తీసుకున్నాను నేను కూడా. అండ్ ఇక్కడ లోపల అయితే టెంపుల్ ఉందన్నమాట. స్వామివారు లోపల ఉన్నారు, లక్ష్మీనరసింహస్వామి. అండ్ ఇక్కడ లోపలికైతే మేము ఫస్ట్ అయితే టెంకాయ కొట్టేసి లోపలికి వెళ్దాం అనేసి ముందుగా ఫస్ట్ ఇక్కడనే వినాయకుడిని పూజిస్తారనమాట. ఫస్ట్ వినాయకుడిని పూజించిన తర్వాతనే లోపలికి వెళ్ళాలి, స్వామివారిని మొక్కాలి. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారనమాట లైన్లో కొబ్బరికాయ కొట్టడానికి కూడా. ఆ తర్వాత రాముల వారి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ అక్కడ కూడా చాలామంది ఇలా ఫొటోస్ అన్నీ దిగుతున్నారనమాట. ఇక్కడ సరస్వతి దేవ్ దేవి టెంపుల్ అనమాట అది. అండ్ అక్కడ అక్షరాభ్యాసం కూడా జరిపిస్తుంటారు. అండ్ ఇక్కడ అయితే పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. మేము వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత మాకైతే ఇప్పుడు దొరికింది. నేనైతే ఇలా కొబ్బరికాయ మొక్కేసి కొట్టేసుకున్నాను స్వామివారికి అయితే. ఆ తర్వాత మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చూడండి, మా బాబు ఇంకా అదే పిచ్చి మీద ఉన్నాడు, కొనిపించలేదనేసి ఇలా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇలా మా బాబునైతే రమ్మని అంటే తను ఇంకా రావట్లేదు చూడండి. అండ్ నేనైతే ఇలా వెళ్ళిపోయి గంట అయితే కొట్టానమాట. మా బాబు ఇంకా వస్తలేడు. మా అత్తమ్మ అయితే అది గంట అన్న కొట్టిపి అని అంటే ఇంకా ఎత్తేసి మా బాబునైతే ఎత్తుకొని ఇలా గం గంటనైతే కొట్టించానమాట. ఇంకా లోపల చూడండి స్వామివారి విగ్రహాలు ఇలా వెరైటీ వెరైటీ చిత్రాలు అయితే ఇక్కడ నిర్మించారనమాట. గుడి చుట్టూ మొత్తం ఇలా స్వామివారి విగ్రహాలు, విగ్రహాలతో పాటు ఇలా ఏనుగు బొమ్మలు అన్నీ చాలా బొమ్మలు అయితే ఇక్కడ చెక్కి మంచిగా డెకరేట్ చేశారు గుడిలో అయితే. అండ్ లైటింగ్స్ కూడా పెట్టారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ ఇక్కడ పంతులు అయితే కూర్చున్నారు. ఇక్కడ లోపల అర్చన చేస్తుర్రంట. అండ్ ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు భక్తులైతే. లోపల స్వామివారు అయితే కనిపించారు కదండి. అండ్ మేము చూసి మొక్కున్న తర్వాత మేమైతే ఇలా దర్శించుకున్నాము, బొట్లు అయితే పెట్టుకున్నాము. తర్వాత అయితే ఇలా జరిగిపోయింది. ఇక్కడ స్వామి శ్రీరాముల విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, చూడండి ఎంత భక్తులు అయితే అక్కడ ఫొటోస్ దిగుతున్నారో. చాలా పబ్లిక్ ఉండే, మేము కూడా దిగుదాం అనుకొని ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి మాకు కూడా పాప అయితే ఇక సతాయిస్తుంటే మేము వెళ్ళిపోయాము. పక్కనే ఇక సరస్వతీదేవి టెంపుల్ ఉంది కదా, అక్కడైతే వెళ్ళిపోయాము, అక్కడ దిగుదాం అనేసి. ఇక్కడైతే ఎవ్వరు దిగుతలేరు. అండ్ నేనైతే వెళ్ళాను ఇక్కడ. ఇలా దేవి అయితే ఇక్కడ ఉందన్నమాట. చాలా మంచిగా రూపం అయితే మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ గంట అయితే కొట్టాను సరస్వతీదేవి. ఇలా అప్పుడప్పుడు అక్షరాభ్యాసం కూడా చే చేయిస్తుంటారు పంతులు కూడా ఇక్కడ. అండ్ మా పాప అయితే చూడండి నవ్వుతుంది బాగా సౌండ్కి.
దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. ఆ తర్వాత కొద్దిసేపు అక్కడిక్కడ చూసేసి రిలాక్స్ అయిపోయి షాపింగ్ చేద్దామనేసి ఇక వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ ఒక ఫోటో దిగేసాము. అండ్ బయటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా అక్క కూతురు అయితే పిన్ని పిన్ని జాయింట్ వీల్ ఎక్కుతాను, మినీ జాయింట్ వీల్ అని అంటే మా బాబుకి అయితే ఎక్కియలేదు, తను భయపడుతుండు. ఈమెకైతే ఎక్కించాను, తను మంచిగానే గట్టిగానే ఉంది, స్ట్రాంగ్ అనమాట, ఏం భయపడలేదు. జస్ట్ ట్వంటీ రూపీసే అనమాట. కొద్దిసేపు ఇలా జాతరలో కూడా మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే కామన్గా షాపింగ్ చేయడం కాకుండా అప్పుడప్పుడు ఇలా గేమ్స్, ఐస్ క్రీమ్స్ కూడా తినండి, బాగుంటుంది. జాతరలో జిలేబీలు కూడా, మినీ జాయింట్ వీల్ చూడండి బాగుంది కదా. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని చిన్నపిల్లల గేమ్స్ కూడా ఉన్నాయి పక్కన, జంపింగ్ చేసి. అండ్ ఆ తర్వాత వేడి వేడి జిలేబీలు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే అందరికీ వీడియో వెళ్తుంది అనమాట. Thanks for watching my video. Like చేయండి, సపోర్ట్ చేయండి.